Pura Local.
నమస్తే, welcome to Pura Local. ప్రస్తుతం మనం BJP రాష్ట్ర ప్రధాన కార్యాలయంలో BJP రాష్ట్ర ఉపాధ్యక్షుడు కళ్యాణ్ నాయక్ గారితో ఉన్నాము. ముందుగా కంగ్రాచులేషన్స్ అన్న మీకు.
ధన్యవాదాలు.
ఓకే. తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలకు నగారా మోగింది. ఎలక్షన్ కమిషన్ అయితే డేట్లు ప్రకటించింది. మరి BJP పార్టీకి అయితే జిల్లా స్థాయిలో, మండల స్థాయిలో, గ్రామ స్థాయిలో అంత ఊపు లేదని అంటున్నారు. ఏం చెప్పాలనుకుంటున్నారు మేడం?
భారతీయ జనతా పార్టీ మొన్న పార్లమెంట్ ఎలక్షన్స్లో 17 స్థానాలకు 8 స్థానాలు కైవసం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా మొన్న ఎమ్మెల్సీ జరిగిన 2 స్థానాల్లో కూడా భారతీయ జనతా పార్టీ 2 కూడా కైవసం చేసుకోవడం జరిగింది. మేము గ్రామాల్లో బలం లేదనేది తప్పు, అది కాంగ్రెస్ పార్టీ చెప్తున్నది, టీఆర్ఎస్ పార్టీ చెప్తున్నది. ఇవాళ ఇప్పటికే ఆలస్యమైంది. భారతీయ జనతా పార్టీ గత సంవత్సరం నుంచి కూడా ఈ స్థానిక సంస్థ ఎలక్షన్స్ నిర్వహించాలి, కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన నిధులు కూడా ఈ గ్రామ పంచాయతీలకు నిధులు వస్తలేవు, అందరూ కూడా నష్టపోతూ ఉన్నారు. గ్రామ పంచాయతీలు వాళ్ళకు నిర్వహణ కావచ్చు, అక్కడ ఉన్న స్థానిక వాళ్ళకు రాకపోవడం వల్ల ఈ గ్రామ పంచాయతీ నిర్వహణ కావచ్చు, అక్కడ ఉన్న సమస్యల మీద ఎవరు కూడా పట్టించుకోలేకపోతున్నారు. కనుక భారతీయ జనతా పార్టీ గతంలో అనేక సందర్భాల్లో కూడా స్థానిక సంస్థ ఎలక్షన్స్లు పెట్టాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వము బీసీలకు ఈ రిజర్వేషన్ పేరు మీద కాలయాపన చేసుకుంటా గత సంవత్సరం నుంచి రేపిస్తాం మాపిస్తామని కాలయాపన చేసుకుంటా తీరా నోటిఫికేషన్ ఇచ్చిండ్రు, సంతోషం. వెంటనే ఎలక్షన్స్ నిర్వహించాలి. ఎందుకంటే బీసీ రిజర్వేషన్స్ ఒక జీవో ఇన్ని రోజులు కాలయాపన చేసుకుంటా ఇచ్చిన హామీలు అమలు చేయకపోవడం వలన ఎక్కడ ఓడిపోతామో అనే revanth reddy 22 నెలలు ఆయన పరిపాలనలో 100 రోజుల్లో హామీలు ఇస్తానన్న revanth reddy ఇవాళ 6 గ్యారెంటీలు కావచ్చు, 420 గ్యారెంటీలు కావచ్చు, ఇవన్నీ ఇవ్వకుండా ఇవాళ ఎలక్షన్స్లో పోతే ఎక్కడ ఓడిపోతామనే కాలయాపన చేసుకుంటూ BJP మీద, ఈ బీసీ రిజర్వేషన్ల మీద BJP మీద ఇవాళ కేంద్ర ప్రభుత్వ చేతుల్లో ఉంది, కేంద్ర ప్రభుత్వం అమలు చేయాలి, దీన్ని పార్లమెంట్లో పెట్టాలని ఇవాళ కాలయాపన చేసుకుంటున్న revanth reddy గారు ఇప్పటికైనా ఈ బీసీ రిజర్వేషన్లు మీరు పక్కడబందీగా అమలు చేయాలి. ఎలక్షన్స్లో భారతీయ జనతా పార్టీ ఈ తెలంగాణలో ఉన్న అన్ని జిల్లాల్లో కూడా భారతీయ జనతా పార్టీ పోటీ చేయబోతున్నది. ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, సర్పంచ్ ఎలక్షన్లో భారతీయ జనతా పార్టీ పోటీ చేయబోతున్నది. యువత ఇవాళ మార్పు ఇవాళ భారతీయ జనతా పార్టీ వైపే చూస్తూ ఉన్నారు. ఎందుకంటే మీరు పార్లమెంట్ ఎలక్షన్స్లో మేము గెలవడం జరిగింది, స్థానిక సంస్థల్లో ఎమ్మెల్సీ ఎలక్షన్లో మేము గెలవడం జరిగింది. ఏ ఎలక్షన్స్ వచ్చినా భారతీయ జనతా పార్టీ వాళ్ళ కాంగ్రెస్కు ధీటుగా తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ మేము అన్ని స్థానాల్లో కూడా మేము కాంగ్రెస్తో పాటు మేము పోటాపోటీ గెలవడం జరిగింది. ఇవాళ టీఆర్ఎస్ పార్టీ ప్రత్యామ్నాయంగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకు ప్రత్యామ్నాయం భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ఉంది.
మెజార్టీ స్థానాలు ఎంపీటీసీ స్థానాలు, జడ్పీటీసీ స్థానాలు ఇవాళ ఉత్తర తెలంగాణలో, దక్షిణ తెలంగాణలో కూడా భారతీయ జనతా పార్టీ గెలవబోతుంది. జడ్పీటీసీ, జడ్పీ చైర్మన్లు కూడా ఇవాళ మేము గెలవబోతున్నామని ఇవాళ నేను తెలియజేస్తా ఉన్నాను.
ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ పరంగా జీవో నంబర్ 9ని రిలీజ్ చేసి బీసీ రిజర్వేషన్లు 42% తోటి స్థానిక సంస్థలకు వెళుతుంది ప్రభుత్వం. కానీ న్యాయపరంగా చూసుకుంటే బిల్లులు మాత్రం గవర్నర్ దగ్గర, రాష్ట్రపతి దగ్గర పెండింగ్లో ఉన్నాయి. దీనికి కారణం BJP పార్టీ అనే కాంగ్రెస్ చెప్తున్న పరిస్థితి. ఒకవేళ మళ్ళీ ఈ ఎలక్షన్లు పోస్ట్ పోన్ అయితే దానికి ప్రత్యక్ష కారణమే BJP అవుతుందని వాళ్ళు చెప్తున్న పరిస్థితి. ఏం చెప్తారు?
భారతీయ జనతా పార్టీ ఎట్లా కారణమవుతుంది? ఇవాళ revanth reddyకి తెలియదా న్యాయమైన చిక్కులు వస్తాయని? మరి revanth reddyకి సుప్రీంకోర్టు గైడ్లైన్స్ తెలియదా? హైకోర్టు ఏం చెప్తారో తెలియదా? 50% దాటితే ఇవాళ రిజర్వేషను ఇవాళ సుప్రీంకోర్టు, హైకోర్టు కొట్టేస్తుందని అవన్నీ తెలియదా? అది తెలిసి కూడా ఇవాళ జీవో ద్వారా ఎలక్షన్స్లు పోతున్నారు. సంతోషం, పోనీ ఇవాళ పోతే అనేక మంది బీసీ రాజకీయంగా వాళ్ళు లబ్ధి చేకూరుస్తుంది. భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కూడా వ్యతిరేకం కాదు. ఎందుకంటే revanth reddy ఏ రకంగా భారతీయ జనతా పార్టీకి ఇవాళ బదనాం చేయాలి, ఏ రకంగా బ్లేమ్ చేయాలి, ఏ రకంగా రాజకీయ లబ్ధి పొందాలని revanth reddy గారు చూస్తూ ఉన్నారు. కనుక revanth reddy గారు ఇప్పటికైనా మీరు భారతీయ జనతా పార్టీ మీద రాజకీయ ఆరోపణ చేసి మాని ఇవాళ మీరు చిత్తశుద్ధితోని ఇవాళ బీసీలకు ఇవ్వదలుచుకున్న మీరు ఈ రిజర్వేషన్ సిస్టానికి వెంటనే అమలు చేయాలి, సక్రమంగా అమలు చేయాలి. కనుక ఈ రిజర్వేషన్లు దీంట్లో కూడా తప్పులు తడకలు ఉన్నాయి. ఇవాళ తప్పులు తడకలు ఉన్నాయి అనేక మంది చెప్తున్నారు. ఒక్క కూడా బీసీ లేని కాడ బీసీ రిజర్వేషన్, ఎస్సీ ఎస్టీలు లేని కాడ కూడా ఇవాళ ఎస్టీ రిజర్వేషను, ఇవాళ ఎస్సీ రిజర్వేషన్ కూడా అక్కడ మీరు ప్రకటించడం జరిగింది. చాలామంది వాళ్ళ నిర్మల్లో కావచ్చు, ములుగులో కావచ్చు, అన్ని జిల్లా కేంద్రాల్లో వాళ్ళ ప్రజలు ఆందోళన చెందుతా ఉన్నారు. కనుక దీని మీద కూడా మీరు పునరాలోచించి రిజర్వేషన్లు ఎలా తప్పు తడకలు ఉంటే వెంటనే సవరించి ఇవాళ ఈ రిజర్వేషన్ సిస్టమ్ను వెంటనే ఇంప్లిమెంట్ చేయవలసిందిగా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది. భారతీయ జనతా పార్టీ మీద మీరు రాజకీయ ఆరోపణలు చేసే తగదు. భారతీయ జనతా పార్టీ ఇవాళ రాజ్యాంగాన్ని గౌరవిస్తుంది. రాజ్యాంగ ప్రకారం ఏది ఉన్నా కూడా భారతీయ జనతా పార్టీ అసెంబ్లీలో కూడా భారతీయ జనతా పార్టీ ఇవాళ అన్ని విషయాల్లో కూడా revanth reddy ప్రభుత్వాన్ని మేము సపోర్ట్ చేయడం బీసీల విషయంలో. కనుక మీరు రాజకీయంగా ఆరోపణలు చేయడం తగదు. కనుక వెంటనే మీరు రాజ్యాంగంగా ఉండాల్సిన ఇవాళ చెందాల్సిన బీసీ రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేయాలి. రాజకీయంగా మాకు ఆరోపణలు చేయడం తగదు. కనుక ఇలాంటి ఆరోపణలు తగదని మేము భారతీయ జనతా పార్టీ revanth reddy గారికి నేను కోరుచున్నాను.
మరోవైపు కాంగ్రెస్, BRS చెప్తుంది ఏంటంటే స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి BJP పార్టీ దగ్గర అభ్యర్థులే లేరని చెప్తున్నారు. వాళ్ళకి ఏం చెప్తారు?
ఇవాళ BJP అభ్యర్థులు లేరు, స్థానిక సంస్థల్లో భారతీయ జనతా పార్టీ పోటీ రారనేది అది అవాస్తవం. ఇవాళ మీరు చూడండి, నిర్మల్లో జడ్పీ చైర్మన్ మేము గెలవబోతా ఉన్నాం. ఆసిఫాబాద్లో భారతీయ జనతా పార్టీ జడ్పీ చైర్మన్ గెలుస్తుంది, నిజామాబాద్లో గెలుస్తుంది, మంచిర్యాలలో గెలుస్తుంది. ఇవాళ ఉత్తర తెలంగాణలో మెజార్టీ జడ్పీ చైర్మన్లు ఎంపీపీ భారతీయ జనతా పార్టీ ఉత్తర తెలంగాణలో భారతీయ జనతా పార్టీ కైవాసం చేసుకోబోతా ఉన్నది. మహబూబ్ నగర్ జిల్లాలో కూడా భారతీయ జనతా పార్టీ మెజార్టీ జడ్పీటీ స్థానాలు కైవసం చేసుకోబోతా ఉన్నది. మెదక్లో ఇవాళ మా మెదక్ పరిధిలో ఉన్న ఎంపీ పరిధిలో ఉన్న అన్ని స్థానాల్లో కూడా భారతీయ జనతా పార్టీ కైవాసం చేసుకోబోతా ఉన్నది. మీరు చూసుకుంటే వరంగల్, ములుగు, నల్లగొండ ఇవాళ భారతీయ జనతా పార్టీ టీఆర్ఎస్కు కాంగ్రెస్కు పోటాపోటీగా అక్కడ కూడా భారతీయ జనతా పార్టీ మెజార్టీ స్థానాలు గెలవడానికి ప్రయత్నిస్తుంది. అవన్నీ అసత్య ప్రచారాలు. ఇవాళ భారతీయ జనతా పార్టీ ఎక్కడ లేదంటే 8 పార్లమెంట్ స్థానాల్లో మేము అభ్యర్థులు విజయం సాధించడం జరిగింది. ఎక్కడ చూసినా యువత భారతీయ జనతా పార్టీ యువత మొత్తం కూడా ఇవాళ భారతీయ జనతా పార్టీ అభ్యర్థులుగా పోటీ చేయడానికి ముందుకొస్తా ఉన్నారు. గ్రామాల్లో, తండాల్లో, విలేజ్లో ఇవాళ ఆ పరిస్థితి లేదు. BJP వెంటనే, కాషాయ జెండా వెంటనే ఇవాళ విద్యార్థులు కావచ్చు, యువకులు కావచ్చు, గ్రామ ప్రజలు కూడా మార్పుకు కోరుకుంటున్నారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ 22 నెలల్లో ఎక్కడ హామీలు అమలు చేసింది? 6 గ్యారెంటీలు అమలు చేయలే, 420 హామీలు అమలు చేయలే. ఈ కాంగ్రెస్ పార్టీకి ఇచ్చిన అధికారం అమలు చేయకుండా ఇవాళ ఎలక్షన్స్లో పోకుండా, ఇవాళ సంవత్సరం కావస్తుంది ఎలక్షన్ కాకుండా కాంగ్రెస్ పార్టీ ఎక్కడ ఓడిపోతామనేది తెలిసి కూడా ఎలక్షన్స్లో పెట్టకుండా ఈ బీసీ రిజర్వేషన్ మీద ఇవాళ రేపిస్తాం మాపిస్తాం జీవోలు ఇన్ని రోజులు ఏం చేసినాం? జీవోలు ఇన్ని ఇంతకు ముందుకు ఎందుకు వేయలే revanth reddy ప్రభుత్వం? కనుక ఇప్పటికైనా revanth reddy ప్రభుత్వం మా బదనాం చేయాలని, టీఆర్ఎస్ చేయాలని ఉంటే మీకు పుట్టగతలుండవు. భారతీయ జనతా పార్టీ అన్ని జడ్పీటీ స్థానాల్లో, ఎంపీపీ స్థానాల్లో మేము గెలవబోతున్నాము. ఎక్కడ కూడా తగ్గేదే లేదు. మేము గెలవబోతున్నాం పూర్తి విశ్వాసం భారతీయ జనతా పార్టీకి ఉన్నది.
మరోవైపు చూసుకుంటే ఈసారి ఇక పండుగ వేళ అంటే అక్టోబర్ 2 గాంధీ జయంతి ఎప్పటి నుంచో ఉంది. విజయదశమి డేట్లు మారుతూ వస్తుంది ఎప్పుడు పండుగ. ఈసారి రెండు ఒకటేసారి వచ్చినాయి. కొంతమంది ఏమో గాంధీ జయంతి వద్దు అంటున్నారు, కొంతమంది ఏమో విజయదశమి కావాలంటున్నారు, అండ్ కొంతమంది ఏమో గాంధీ జయంతి కావాలంటున్నారు. మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఇప్పుడు గాంధీజీ ఇవాళ మన జాతిపిత. ఆ జయంతి రోజు గాంధీజీకి నివాళులు అర్పించాలి. మనం అందరం కూడా మనం గౌరవించాల్సిన బాధ్యత ఇవాళ ఒక పౌరుడిగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా నా పైన ఉన్నది. ఇవాళ దేశంలో కావచ్చు, ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో గాంధీ జయంతి రోజు గాంధీ జయంతికి నివాళులు అర్పిస్తాం. దసరా పండుగ రోజు కూడా దసరా కార్యక్రమం నిర్వహిస్తాం. దాంట్లో తప్పేముందండి? దసరా అనేది ఇవాళ మన పండుగ, ఆ పండుగకు మనం నిర్వహిస్తాం అనేది. కొంతమంది నాన్ వెజ్ తింటారు, కొన్ని నాన్ వెజ్ తినరు. కనుక నాన్ వెజ్ తింటారు, 3వ తారీఖు నాడు పండుగ చేసుకోవచ్చు, తప్పేముందండి? కనుక గాంధీ జయంతి నిర్వహిస్తాం, దసరా పండుగ నిర్వహిస్తాం, దాంట్లో తప్పేం లేదు. ఇవాళ గాంధీకి మేము గౌరవించుకుంటాం. దసరా పండుగ కూడా ఘనంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ ప్రజలు జరుపుకోవాలని నేను కోరుకుంటున్నాను.